Hello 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 welcome to Geetha Saramsam. So queen size cot ఒకటి తీసుకున్నాము. ఈ మంచం కొంచెం చిన్నది, దీన్ని అయితే వేరే రూమ్లోకి షిఫ్ట్ చేసాము. ఇప్పుడు కాట్స్ ఎలా వస్తున్నాయంటే అన్నీ కూడా ఆ, ఇన్ని పీసెస్ అన్నట్టు వస్తాయి. అవి తీసుకొచ్చి మనకి ఇక్కడ అసెంబుల్ చేస్తారు కదా. అయితే ఈ ఓల్డ్ కాట్లో ఓన్లీ అక్కడ కనిపిస్తోంది కదా, దాన్ని మాత్రమే డిటాచ్ చేయగలం అనమాట. సో రూమ్ నుండి షిఫ్ట్ చేయడానికి ఆ, అవ్వదని చెప్పి అదొక్కటే డిటాచ్ చేసాము. సో మిగిలిందంతా కూడా ఈ మంచం మొత్తం అలాగే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. ఆ డిటాచ్ చేసిన పార్ట్ని అక్కడ వాళ్ళు అటాచ్ చేసేసారు. ఇది చూస్తున్నారు కదా, స్టోరేజ్ దీనికి ఇలా వచ్చిందనమాట. ఇక్కడ ఈ టేబుల్ పడుతుందా, అటువైపు కబోర్డ్స్ తీయడానికి ఉంటుందా, ఇవన్నీ ఆలోచనలు వచ్చాయి. బట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇదేమో కొత్త మంచం అనమాట. హెడ్ సైడ్ పెట్టుకుంటాం కదా, ఆ పీస్ అన్నమాట ఇది. అండ్ తీసుకొచ్చి అసెంబుల్ చేసే వాళ్ళు ఒక్కొక్కటి పైన తీసుకొస్తున్నారు. ఈ ఇంట్లో రూమ్స్ చాలా స్పేషియస్ ఉండడంతో మాకు కాట్స్ వేసుకున్నా కూడా ప్లేస్ ఉందన్నమాట తిరగడానికి. అలాగా అత్తయ్య గారు అన్ని తీసినవి వస్తువులు మళ్ళీ అందులో సర్దుతున్నారు. తీసుకురావడానికి వెయిట్ ఎక్కువ ఉంటుందని చెప్పి కొన్ని తీసేశారు వస్తువులు. అండ్ కొత్త మంచం వచ్చేసి ఈ రూమ్లో వస్తుంది. ఇదిగోండి, ఇదేమో బేస్ పార్ట్ అన్నమాట. రెండు వస్తాయి మొత్తము. ఇంకొకటి ఇక్కడ తీసుకొస్తున్నారు. సో ఈ ఇంకోటి ఏంటంటే ఈ రెండు పార్ట్స్కి కూడా ఆ, కింద స్టోరేజ్ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది. అది కూడా నేను ఆ, ఇవి అసెంబుల్ చేసేటప్పుడు చూపిస్తాను. ఆ పాత మంచం కూడా పెట్టడానికి వీళ్ళ హెల్పే తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఇలాగా దగ్గర దగ్గరగా పెట్టేసి ఆ తర్వాత మిగిలిన పా పార్ట్స్ ఉన్నాయి కదా, లైక్ హెడ్ దగ్గర వచ్చేది అండ్ it side వచ్చేది, వాటిని తీసుకొచ్చి ఫిట్ చేస్తే ఇంక ఇవి కదలకుండా ఉంటాయన్నమాట. సో ఆ పార్ట్సే ఇక్కడ ఇలాగా ఫిట్ చేస్తున్నారు. అన్నీ చాలా జాగ్రత్తగా చూసుకుని లోపలికి తీసుకొచ్చి ఏవి ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా నీట్గా తీసుకొచ్చారు. అండ్ ఇక్కడ ఏంటంటే వాళ్ళే తీసుకొస్తారు కదా అన్నీ ఫిట్ చేయడానికి, so screws, nuts and wrenches అవన్నీ. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అటువైపు ఏమో స్టోరేజ్ ఇలా వచ్చిందనమాట, పైనుండి ఓపెన్ చేసేటట్టు. అండ్ ఇటువైపు వచ్చేసి డ్రాస్ వచ్చాయి. ఫస్ట్ ఏంటి అంటే ఒక ఆ, రెండు సైడ్స్ స్క్రూస్ కరెక్ట్గా ఎక్కడున్నాయో చూసుకుని వాటిని ఆ, పెట్టుకుంటున్నారు రెడీగా. ఒక సైడ్ ఫస్ట్ టైట్ చేశాక కొంచెం ఇంకొక సైడ్ స్టార్ట్ చేశారు. ఇదేంటంటే స్టోరేజ్ ఇది ఇలా వచ్చింది కాబట్టి ఆ స్క్రూ టైట్ చేయడానికి విజిబుల్గా ఉంటుంది, I mean అక్కడ అటువైపు ఫిట్ చేయడానికి. సో ఇటువైపు ఏంటి అంటే స్టోరేజ్ డ్రాస్ రూపంలో వచ్చింది కాబట్టి ఇటువైపు ఆయన కింద నుంచి దాన్ని టైట్ చేయాల్సి వస్తుందన్నమాట. సో ఇక్కడ అదే వాళ్ళు చేస్తున్నారు. రెండు బ్యాలెన్స్డ్గా పెట్టి అది అటు ఇటు అవ్వకుండా బ్యాలెన్స్డ్గా పెట్టి టైట్ చేశారు. చిన్నప్పటి నుంచి నాకు ఇలాంటి వర్క్స్ అవి చూ చేసేటప్పుడు చూడడం అనేది చాలా ఇష్టము. అంటే ఎలా చేస్తారు, ఏంటి టెక్నిక్స్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా చూడడం చాలా ఇష్టము. చాలా వరకు మా గ్రాండ్ ఫాదర్ ఇంట్లో చాలా చేసేవాళ్ళు అనమాట, మా తాతగారు. సో అప్పటి నుండి నాకు అలా ఆ ఇంట్రెస్ట్ అనేది ఉంది. ఏ చిన్నదైనా సరే ఇలా రిపేర్స్ కానీ లేకపోతే ఇట్లా అసెంబుల్ చేయడం కానీ అన్నీ ఎలా చేస్తారనే నాలెడ్జ్ కోసం అని చెప్పి చూస్తాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేమో కాళ్ళు పెట్టుకునే సైడ్ వచ్చిన పీస్ అనమాట. ఇది కూడా అంతే సేమ్, ఒకటి టాప్ నుండి అంటే ఇది స్టోరేజ్ ఇలా లిఫ్ట్ చేయడానికి వచ్చింది కదా, సో ఒకటి స్క్రూ ఏమో టాప్ నుండి ఇలాగా పెట్టచ్చు అనమాట. అండ్ ఇటువైపు సేమ్ ఇది డ్రా డ్రాస్ వచ్చాయి కాబట్టి ఇది కింద నుండి పెడతారు. సో స్టోరేజ్ ఒక సైడ్ మొత్తం అంతా ఇలాగా టాప్ నుండి తీసేటట్టుగా ఉన్నింది. అండ్ అదర్ సైడ్ ఏమో టూ డ్రాస్ ఇచ్చారు మొత్తము. బేసిక్గా కాట్ సెలెక్ట్ చేసుకునేటప్పుడే రూమ్కి తగ్గట్టుగా మనము చూసుకుంటాము, రిక్వైర్మెంట్ ఎలా ఉంది, ఎంత సైజు కావాలి, అండ్ ఆ రూమ్కి సరిపోతుందా లేదా, అండ్ స్టోరేజ్ కావాలి అంటే ఎంత స్టోరేజ్ ఉన్నది తీసుకుంటే బెటర్. అండ్ కొంతమంది ఏంటంటే వితౌట్ స్టోరేజ్ కిందంతా మొత్తము ఖాళీగా ఉండాలనుకుంటారు. సో అలా అయితే ఎలాగా చూస్ చేసుకోవాలి, ఈ మనకి ఇవే ఉంటాయి కదా మోస్ట్లీ. కాట్ అసెంబుల్ చేయడానికి వచ్చిన వాళ్ళకి అది రెగ్యులర్గా చేసే వరకే, బట్ స్టిల్ వాళ్ళు ఫిట్ చేసేటప్పుడు అన్నీ ఒకసారి గమనించుకోవడము, అండ్ ఆ ఫిట్టింగ్ అంతా అయిపోయాక కూడా మనకు అన్నీ లూజ్గా లేకుండా అవి ఇవి అన్నీ సెట్ అయ్యాయని చూసుకోవడం బెటర్, ఎందుకంటే వాళ్ళు ఉండగానే అన్నీ చేయవచ్చు. ఫైనల్గా ఇక్కడ డ్రాస్ కూడా పెట్టేశారు, వాటికి కింద వీల్స్ ఉన్నాయన్నమాట. సో ఇదే మా ఇంటికి వచ్చిన కొత్త మంచం. That's it for the video. Bye.